కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఆర్థిక విద్యారంగ సమస్యలపై రణబేరి కార్యక్రమాన్ని బాకారపేట దగ్గర నుండి బాలుర ఉన్నత పాఠశాల బాయ్స్ వరకు యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వీఎన్ ప్రసాద్, యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి లక్ష్మీరాజా, జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు ఎం విజయ్ కుమార్, పి మహేష్ బాబు, జిల్లా గౌరవ అధ్యక్షులు నాగార్జున రెడ్డి వారి చేతుల మీదుగా బైక్ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేను నుండి పంతొమ్మిది వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుండి విముక్తి కల్పించాలి, పాఠశాలలో ఒత్తిడి లేకుండా పనిచేసే వాతావరణం కల్పించాలన్నారు. ఉమ్మడి సర్వీస్ రూల్స్ ద్వారా ప్రమోషన్లను కల్పించాలన్నారు. పన్నెండవ పీఆర్సీ కమిషనర్ను వెంటనే నియమించాలన్నారు. డిఏలు విడుదల చేయాలి, బకాయిలు చెల్లించాలని అన్నారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని అన్నారు. లేని యెడల ఈ నెల ఇరవై ఐదవ తారీఖున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్, అందరూ కూడా బాగా
పిల్లలకు చదువు నేర్చు సమయం కావాలంటూ బోధనేతర పనులు మాకొద్దు, మాకొద్దని, మాకొద్దు, మాకొద్దని, మాకొద్దు, మాకొద్దు.
ముందు బా, ముందు బా, ముందు తీసుకో. స్లో.
మిత్రులారా,
సెంటర్ కూడా.
ముందుకు రండి.
ఉపాధ్యాయుల పట్ల, ఉద్యోగుల పట్ల నిరంకుశ వైఖరితోనే వ్యవహరిస్తూ ఉంటారు. మరి న్యాయబద్ధమైన మన సమస్యల పరిష్కారానికి పోరాట ఆ పోరాట మార్గంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఎప్పుడు ముందుంటుంది. ఈ రోజు రణభేరి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ రణభేరి కార్యక్రమాన్ని కడప జిల్లాలో ఇంతటి విజయవంతంగా.
ప్రభుత్వాలు ఏవైనా కానీ విధానాలు కనుక ఇదే రకంగా ఉంటే ప్రభుత్వ పాఠశాలలు కొంతకాలానికి నిర్వీర్యమైపోయేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. తద్వారా పేద పిల్లలందరికీ కూడా విద్య దూరం అయ్యేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. అన్నిటికీ మించి అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ విద్యాశాఖ మంత్రి ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని ఎలాగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, వాళ్ళు అనుసరించదలిచినటువంటి విద్యా విధానం ఏంటనేటువంటిది స్పష్టం చేయాలి. ఎందుకంటే అనేక రకాల సంస్కరణలు చేస్తున్నాము, మంచి విద్యను అందిస్తాము, పిల్లల అవుట్కమ్ లెర్నింగ్స్ పెరగాలి, టీచర్ల పాఠాలు బాగా చెప్పాలని ఓ పక్కన చెప్తూ టీచర్లని పాఠాలు చెప్పనివ్వకుండా బోధనేతర కార్యక్రమాలు అనేక రకం మా మీద రుద్దుతా ఉన్నారు. ప్రధానంగా ఇటీవల కాలంలో జరిగినటువంటి పిల్లలకి జరిపినటువంటి పరీక్షలు, ఆ పరీక్షలు పిల్లలకి కాదు టీచర్లకు అన్నట్టుగా నిర్వహించడం జరిగింది. అట్లాగే ఒక పక్కనే పిల్లలకి పాఠాలు చెప్పడం సరిగా జరగట్లేదు అని చెప్తూనే ఇప్పుడు స్వచ్ఛతా పకోడా పేరు తోటి పది రోజుల పాటు దసరా సెలవుల్లో టీచర్లందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు విద్యాశాఖ మంత్రి గారు రెండు వేల పాఠశాలల్లో కంప్యూటర్ ఆధారిత విద్య, ప్రధానంగా ఈ రోజున ట్రెండింగ్ లో ఉన్నటువంటి ఏఐ విద్య ఏదైతే ఉందో ఆ విద్య నేర్పిస్తామని, కోడింగ్ నేర్పిస్తామని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. మీరు తీసుకునే కార్యక్రమాలు సరే, అసలు టీచర్లు పాఠశాలల్లో పాఠాలు చెప్పినట్టు ఇచ్చేటువంటి స్వేచ్ఛ ఇవ్వకుండా బోధనేతర కార్యక్రమాలు పెద్ద ఎత్తున మా మీద రుద్ది, ఆ తర్వాత మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈ పిల్లలకి చదువు చెప్పడంలో టీచర్లు ఫెయిల్ అయ్యారని చెప్పడమే మీ ఉద్దేశమా అని చెప్పి మేము విద్యాశాఖ మంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. రెండోది, ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అట్లాగే నాలుగు విడతల డిఏలు ఇవ్వాల్సింది ఉంది. పన్నెండో పీఆర్సీ కమిషనర్ని గత ప్రభుత్వం నియమించింది. ఆ కమిషనర్ రాజీనామా చేశాడు. సంవత్సరం గడిచినా గానీ ఇప్పటికీ కూడా కమిషనర్ని ఈ ప్రభుత్వం నియమించలేదు. అలాగే సిపిఎస్ రద్దు చేసి మంచి విధానాన్ని తీసుకొస్తామని చెప్పి ఎన్నికల ముందర చెప్పారు. కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ఇచ్చి సిపిఎస్ విధానం అమలు కావడానికి ముందర ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పాత పెన్షన్ విధానంలోకి తీసుకురమ్మని చెప్పింది. ఆ రకంగా పదకొండు వేల ఐదు వందల మందిని పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలి. కేవలం ముగ్గురు ఐఏఎస్లకు మాత్రమే అమలు చేసి మొత్తం మిగిలిన ఉద్యోగులు, ఉపాధ్యాయులందరినీ కూడా దూరం పెట్టినటువంటి పరిస్థితి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పి కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని జిల్లాల్లోనూ ఈ జాతర రణభేరి పేరు మీద జాతర జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించాలి. విద్యా విధానం ఏ రకంగా అమలు జరుపుతారు, ప్రభుత్వ పాఠశాలను ఏ రకంగా బలోపేతం చేస్తారో చెప్పాలి. అలాగే ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా వెంటనే మంజూరు చేయాలని, ఒకవేళ కనుక చేయకపోతే తప్పనిసరిగా మేము ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ రకమైనటువంటి అల్టిమేటం ఇవ్వడానికి రేపు ఇరవై ఐదో తారీఖు నాడు గుంటూరులో భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించాలి, తమ విధానాలు ఏంటో వెంటనే చెప్పాలి. అదే సందర్భంలో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన ప్రయోజనాలు కూడా వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు కావస్తా ఉంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్యారంగ వినాశకర విధానాలు అవలంబిస్తా ఉంది. అలాగే ముప్పై వేల కోట్ల రూపాయలు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు బకాయి పడ్డ ఆర్థిక బకాయిలన్నీ చెల్లిస్తామన్న ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. అలాగే పన్నెండవ పీఆర్సీ కమిటీ నియమించాలి. ఇప్పటి వరకు మూడు సంవత్సరాలు గడిచినా పీఆర్సీ కమిటీ నియమించలేదు. బకాయి పడ్డ నాలుగు డిఏలను ఇవ్వలేదు. అలాగే ఐఆర్ థర్టీ పర్సెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే సకాలంలో జీతాలు ఇవ్వడు, సకాలంలో పీఆర్సీ ఇవ్వడు, సకాలంలో మీకు రావాల్సిన ఆర్థిక బకాయిలు చెల్లించడు, డిఏలు చెల్లించడని చెప్పిన ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు చెల్లించడం లేదు. అలాగే పీఆర్సీ కమిటీ వేయలేదు, ఐఆర్ ప్రకటించలేదు, డిఏలు కూడా ఇవ్వలేదు. ముప్పై వేల కోట్ల రూపాయల ఆర్థిక ఆర్థిక బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. ఈ ప్రభుత్వంతో మేము పదహైదు నెలలుగా వేచి చూసి ఈ రణభేరి కార్యక్రమాన్ని ప్రారంభించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదహైదు నుంచి పంతొమ్మిది వరకు ఈ రణభేరి కార్యక్రమాన్ని మేము ఉపాధ్యాయులను, ఉద్యోగులను చైతన్యవంతం చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి, ఈ పాలకులు స్పందించి విద్యారంగంలో ఉత్పన్నమవుతున్న సమస్యలపైన విద్యాశాఖ మంత్రి వెంటనే చర్చలు జరపాలని, సమస్యలు పరిష్కరించాలని ఈ విద్యాశాఖ మంత్రిని, ఈ ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.